హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ మనము ఫూల్ మఖానా లడ్డు తయారు చేసుకుందాం. వాటికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూసేద్దాం. ఈ కప్పుతో మూడు కప్పులు ఫూల్ మఖానా, ఒక కప్పు బెల్లం, ఒక కప్పు ఎండు కొబ్బరి పొడి, అరకప్పు బాదం పప్పులు, అరకప్పు జీడిపప్పు, కొంచెం యాలుక్కాయ పొడి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకోవాలి. కళాయి వేడెక్కింది. ఇప్పుడు ఫూల్ మఖానాను వేసి వేయించుకుందాం. ఫూల్ మఖానాలో చాలా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇవి వెయిట్ మేనేజ్మెంట్ ఇంకా డయాబెటీస్ని కూడా కంట్రోల్ చేస్తాయి. ఫూల్ మఖానాలో magnesium, potassium, phosphorus and calcium ఈ న్యూట్రియంట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇలా నలుపుతే క్రిస్పీగా విరిగిపోయినట్టు వేగితే సరిపోతుంది. ఇలా వేగిన ఫూల్ మఖానాని ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇవి చల్లారే లోపల మనం నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. అదే కళాయిలో వన్ స్పూన్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేడెక్కాక ఫూల్ మఖానా ఏ కప్పుతో అయితే తీసుకున్నారో అదే కప్పుతో అరకప్పు జీడిపప్పులు వేసి ఫ్రై చేసుకుందాం. వీటిని మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అదే కప్పుతో అరకప్పు బాదం పప్పుల్ని కూడా వేసుకుందాం. నా దగ్గర ఓన్లీ జీడిపప్పు, బాదం పప్పులు మాత్రమే ఉన్నాయి. మీ దగ్గర వేరే డ్రై ఫ్రూట్స్ ఉన్నా వాటితో కూడా చేసుకోవచ్చు. ఒక five to ten minutes dry fruits వేగిన తర్వాత ఒక కప్పు ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకుందాం. కొబ్బరి పొడి వేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇలా ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకొని చల్లార్చుకోవాలి. అదే కళాయిలో వన్ కప్పు బెల్లం వేసుకోవాలి. అర గ్లాస్ వాటర్ పోసుకుందాం. బెల్లం కరిగే లోపల ఫూల్ మఖానాని గ్రైండ్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని ఫూల్ మఖానాన్ని వేసి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఫైన్ పౌడర్ లాగా చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకుందాం. అలానే ఇందాక వేయించి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు, కొబ్బరి పొడిని కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం కచ్చా పచ్చిగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పౌడర్ని ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న ఫూల్ మఖానా పౌడర్లో కలుపుకోవాలి. ఇలా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఈ పౌడర్లో హాఫ్ స్పూన్ యాలుక్కాయ పొడి వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న బెల్లం సిరప్ని యాడ్ చేద్దాం. బెల్లం సిరప్ కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ కొంచెం స్పూన్తో కలుపుకోండి, తర్వాత చేత్తో కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్నాక ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందాం. నేను కొన్ని జీడిపప్పు పలుకులు, బాదం పప్పు పలుకులు వేయించి వేశాను. లడ్డూ తినేటప్పుడు అక్కడక్కడ తగులితే బాగుంటాయని వేశాను. ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని లడ్డూలాగా చుట్టుకోవాలి.
ఈ లడ్డూలు టెన్ టు ఫిఫ్టీన్ డేస్ నిలవ ఉంటాయి. ఈ లడ్డూలు ఎదిగే పిల్లలకి రోజుకొకటి ఇస్తే చాలా మంచిది. Phool makhana laddu రెడీ. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.